ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తూట్లు పొడుస్తున్నారని కర్నూలు జిల్లా వైఎస్ఆర్పీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి మండిపడ్డారు. మంగళవారం కర్నూలులో ఆయన మీడియాతో మాట్లాడుతూ కేవలం చంద్రబాబు తన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే రాష్ట్రంలో అమలు చేస్తున్నారు, నిరంకుశ పాలన కొనసాగిస్తున్నారని ధ్వజమెత్తారు. రాజ్యాంగంలో సోషల్ మీడియా కార్యకర్తలపై అక్రమ కేసులు వేధి అక్రమ కేసులతో వేధిస్తున్నారని ఆరోపించారు.
మొట్టమొదట రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అందరికీ భద్రత, అవకాశాలు సమానంగా ఒక రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి అంబేద్కర్ గారికి నివాళులర్పించడం జరిగింది. భారతదేశం అంతా కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగమే నడుస్తుంది. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉంటే ఒక్కొక్కరి మీద సోషల్ మీడియా వాళ్ళని పట్టుకొని ఎక్కడో ఊరికే చిన్న క్వశ్చన్ చేస్తే కూడా ఈరోజు ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టి ఒక్కొక్కరి మీద పది పదహైదు కేసులు. అంటే ఎప్పుడు మేమైతే నా రాజకీయం చూడబట్టి నలభై సంవత్సరాలైంది. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఇట్లా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టు వాడుకునేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ తెలుగుదేశం ప్రభుత్వమే. ఇంత అడ్డగోలుగా తయారు చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఈరోజు రాజ్యాంగ రచించినటువంటి అంబేద్కర్ గారు కూడా క్షోభించే రకంగా ఈ రాజ్యాంగ వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈయన అంబేద్కర్ గారు ఈ రోజైనా సరే, ఇప్పటి నుంచైనా సరే చంద్రబాబు నాయుడుకు, లోకేష్కు మంచి బుద్ధి వచ్చేలాగా ఆయన ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.